హలో అందరికీ, ఈరోజు నేను రాగి జావాను మరింత హెల్దీగా, టేస్టీగా, కలర్ఫుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ సమ్మర్లో రాగి జావా తాగితే చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా. కొంతమంది పిల్లలు ఇష్టపడరు, అలాంటప్పుడు మనం ఇలా కలర్ఫుల్గా తయారు చేస్తే ఖచ్చితంగా తాగేస్తారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని లైక్ చేయండి. ఎలా చేయాలనో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బీట్రూట్ తీసుకుని పై చెక్కంతా తీసేసి వాటిని నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలో వేసి వాటర్ వేసి బీట్రూట్ ముక్కల్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మరొక స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసి మరొక గిన్నెలో కొద్దిగా రాగి పిండి వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని మరుగుతున్న నీళ్ళల్లో వేసి రాగి జావను ఉడికించుకోవాలి. రాగి జావ ఉడికే లోపల బీట్రూట్ ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఈ రెండింటిని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో రెండు స్పూన్ల సబ్జా సీడ్స్ వేసుకొని వాటర్ వేసి నానబెట్టుకుంటున్నా. చల్లార్చుకున్న బీట్రూట్ ముక్కలు, ఖర్జూర ముక్కలు, రాగి జావను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బీట్రూట్ వాటరు అలాగే పాలు కూడా వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, హెల్దీగా, టేస్టీగా, కలర్ఫుల్గా రాగి జావ తయారైపోయింది. ఇందులో నేను కొద్దిగా హనీ, నానపెట్టుకున్న సబ్జా గింజలు వేసుకొని తాగేయటమే. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్ల కూడా తాగేయచ్చు, ఇలా కూడా తాగేయచ్చు. ఇది చాలా హెల్దీ, మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది.